స్టార్ట్.
అందరికీ నమస్కారం. నిజంగా మీరు ఒక యోగా సభ్యురాలుగా నాకు కూడా గుర్తించి, అంటే ఎంత పెద్ద పోస్ట్ వచ్చినా, ఎంత పెద్ద పైకి ఎదిగినా కూడా నేను సామాన్యురాలనే, మీ అందరి మీ మీ తోటి స్నేహితురాలనే నేను ఎప్పటికీ. ఇది గుర్తించి నాకు కూడా ఒక యోగా సభ్యురాలుగా ఇక్కడ పిలిచి మీరు సన్మానం చేయడము మా ఫ్రెండ్స్ అందరూ కూడా నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. చాలామంది పైకి ఎదిగితేనే ఆమె ఏమో ఏం కథనో అనుకుని అసలు దూరం పెట్టేస్తున్నారు. నాకు అది భయం అవుతా ఉంది. అంటే ఎంత పైకి ఎదిగినా కూడా మేము ఎక్కడి నుంచి వచ్చినామనేది గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా ఎప్పటికీ నాకు ఫ్రెండ్సే, ఎప్పటికీ ఫ్రెండ్సే, ఎంత పైకి ఎదిగినా కానీ. కాబట్టి మా జయక్క స్పెషల్గా చెప్పాలంటే ఇన్ ఎంత గ్యాప్ వచ్చినా ఏమొచ్చినా అంత స్ట్రిక్ట్గా ఉన్నా కానీ నాకు కంపల్సరీ ఏ ప్రోగ్రామ్ అయినా మెసేజ్ ఇచ్చి నాకు ఇంతగా ఆదరించడం నిజంగా జయక్క చాలా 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 సంతోషంగా ఉంది.
తన బాధను చూసి అప్పుడప్పుడు ఫోన్ చేసి చెప్తుంటాను అనమాట. ఓకే, నువ్వు మా యోగా మెంబర్వి కాకుండా నా స్నేహితురాలివి మెయిన్, అది కూడా ఒక ఇంపార్టెంట్ అనమాట.
అంటే నా ఆ, అదే
తర్వాత యోగా మెంబర్ పోయినావు, ముందు నా ఫ్రెండ్షిప్, మన మన ఫ్రెండ్షిప్ అనమాట.
అవును నిజంగా అందుకనేసి మీ అందరు కూడా మీ అందరి సంతోషము,
సంతోషం, మాకు సంతోషమే కదా, మా యోగా మెంబరు మెట్టు మెట్టు ఎక్కుతా ఇంత దూరం వెళ్తాంది అని అంటే, ఇప్పుడు కేంద్రం వరకు వెళ్ళింది అని అంటే ఇంకెంత సంతోషం.
పైకి వచ్చిందంటే ఎవరికైనా
మీ అందరి ప్రేమాభిమానులు, మీ ఫ్రెండ్షిప్ నాకు ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఆ, మాది ఉంటుంది, మీరు మర్చిపోద్దండి.
ఇంకోటి మీకు ఏదన్నా కానీ మన మీ ఇంకో ఇంకోటి కూడా చెప్తున్నా, ఎవరికి ఏ హెల్ప్ కావాలన్నా నా నుంచి ఖచ్చితంగా ఖచ్చితంగా నా వరకు వీలైనంత నేను హెల్ప్ చేసాకే చూస్తాను.
మాకు విజయం ఉంది అనుకుంటాము.
ఖచ్చితంగా ఏదన్నా పర్లేదు నాతో షేర్ చేసుకోండి మీరు.
ఓకే, సంతోషం.
Thank you. Thank you.
Thank.